జగన్మోహన్ రెడ్డి ద్వారా చాలా మంది లబ్ధి పొందే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకా చేయూత కార్యక్రమం కూడా ఉంది. ఎవరైనా పద్దెనిమిది వేల నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళ లోపు ఉంటే చేయూత పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో అందరికీ అందుబాటులో ఉండేదే ఈ నవరత్నాల కార్యక్రమాన్ని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి పేదవాడికి అందల్లా సంక్షేమ కార్యక్రమాలు చెప్పేసి ఉద్దేశంతోనే పెట్టిన కార్యక్రమమే అది. ఆ ఉద్దేశంతో పెట్టినాడు కాబట్టి ఆయన ఐదేళ్ల పరిపాలన చేసినాడు. ఇటు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాడు, ఉద్యోగాలు జీతాలు ఇస్తా ఉన్నాడు, తర్వాత మామూలు రిటైర్మెంట్ రిటైర్ రిటైర్ అయిన కూడా పెన్షన్లు ఇస్తా ఉన్నాడు. ఈ రకంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగుతుంది. ఇప్పుడు కూడా ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి, ఈ ఐదేళ్ళు ఇవే కొనసాగిస్తాను కానీ వేరే ఇచ్చే కాదంటాడు. మళ్ళీ అదే ఆ రోజు ఇవి ఇస్తామంటేనే చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, శ్రీలంక అవుతుంది అన్నాడు మహానుభావుడు. మళ్ళీ ఈ మధ్య సూపర్ సిక్స్ అని పెట్టినాడు, ఉచితంగా బస్సు అంటాడు. అంటే ఆడంతా బస్సు ఎక్కి దిగేస్తారు, ఏ పని లేదు మీకు, ఉచితంగా బస్సు కాబట్టి మీరు బస్సులు ఎక్కుతుండాలో దిగుతుండాలి, ఇంట్లో సంసారం విడిచిపెట్టి అన్నట్లు అదొకటి పెట్టినాడు. ఇప్పుడు బీజేపీ వాడు సిలిండర్ ధరలు పెంచినారు, మీకు తెలుసు అది. ఎందుకంటే వంట చేసేవాడు మీరు కాబట్టి సిలిండర్ ధరలు పెంచి సెంట్రల్ గవర్నమెంట్ పెంచా, పెట్రోల్ ధర పెంచి, నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోయా. ఎందుకు పెరుగుతాయంటే ఇవి ఎప్పుడైతే పెరుగుతాయో నిత్యావసర వస్తువులన్నీ పెరిగిపోతాయి. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ చేసిందే కదా ఇది. ఇవన్నీ కూడా ఆలోచనలే. మళ్ళీ మూడు సిలిండర్ ఫ్రీ ఇస్తామంటారు, అది సాధ్యమే పని కాదు. ఈ బడ్జెట్ సరిపోదు. మళ్ళా తర్వాత పద్దెనిమిది ఏళ్ళకే చేయూత కార్యక్రమం ఇస్తామంటారు. తర్వాత అందరికీ నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ఇస్తామంటారు. పిల్లోళ్ళు ఎంతమంది ఇంట్లో పిల్లోళ్ళు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామంటారు. జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్తాడు, ఇవి ఇచ్చేకి ఎక్కువ తక్కువైంది. ఈ స్కీమ్లో కరోనా వచ్చి ఆదాయం లేక జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ సహకారం ఇస్తూ డెవలప్మెంట్ చేసుకుంటూ పోతా ఉంటే సరిపోతా ఉన్నాయి. మన ఆదాయం ఎంతంటే సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు. ఈ డెబ్బై వేల కోట్లు ఈ స్కీములకి, డెవలప్మెంట్కి, ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే సరిపోతా ఉందన్నమాట. ఈ స్కీములు పెట్టామంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నేను చెప్తా ఉన్నాను, లక్ష యాభై వేల కోట్లు కావాలి సంవత్సరానికి. మనకు ఆదాయమే లేదు, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఈ ఆదాయం లేనిది లేదు, ఎట్లా ఇస్తారు స్కీమ్ అనేది కూడా ప్రతి వారు ఆలోచన చేయాలి. ఇవన్నీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావాలనేదే చంద్రబాబు నాయుడు పరిపాలన. ఆ పరిపాలన అంతా చూసినాము, దోచుకున్నాడు, జైలుకు పోయినాడు, వచ్చినాడు. దానికి తగ్గట్టుగా ఈ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినాడు. ఈ పవన్ కళ్యాణ్ కూడా ఏదో పెద్ద గొప్పగా పార్టీ పెట్టి ఆ పార్టీలో ఆ చంద్రబాబు నాయుడు తిట్టినాడు, జగన్మోహన్ రెడ్డి తిడతా ఉన్నాడు. మరి మన రెండు వేల పద్నాలుగు నిలబడినాడు, ఓడిపోయినాడు. మళ్ళీ ఇప్పుడు విలీనం చేసినారు, ఇంకా విలీనమైనట్లే ఇంకా. ఆ రకంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మీ అందరూ చెప్తాను తల్లి. ఏదున్నా పదకొండు గంటల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాడు, మాట అని చెప్తా ఉన్నాడు. నేనేమో మీటింగ్ పోయినా, ఈరోజు లాస్ట్ డే, ఐదు గంటలకంతా క్లోజ్. ఏదున్నామ్మా మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నా మీ బంధువులు కూడా మీరు చెప్పి రెండు ఓట్లు ఫ్యాన్ కేసే తిరుగుదాం. ఫ్యాన్ మనతోనే ఉంటుంది, ఆడిపోదు. నువ్వు కూర్చోంటే లేకున్నా ఫ్యాన్ ఉంటుంది. సైకిలా, ఆ సైకిల్ దొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది. గ్లాస్ ఉంటే మందు కొట్టే కొరకు వస్తుంది, లేకపోతే పగిలిపోతుంది. అంతే. ఇంకా పువ్వు వచ్చింది ఇప్పుడు. వీడు ఎట్లా వాడంటే అమ్మా, ఈ డాక్టర్గా ఉన్నాడు కానీ ఈ డెంటల్ డాక్టర్ మెంటల్గానే మాట్లాడతాడు. ఏ రకంగా కూడా ఏది కూడా దాదాపుగా ఒక డాక్టర్గా వ్యాపారం చేస్తా ఉన్నాడు. దాదాపుగా నూట ఇరవై నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. ఈయన ఏం చేస్తాడంటే ఎప్పుడైతే బ్రాంచ్ ఓపెన్ చేస్తాడో అక్కడ డాక్టర్లు వస్తారమ్మా. ఇప్పుడు ఐదు మంది పెండ్లాలు, వాళ్ళంతా వసపరుచుకొని ఆడు ఉండే వాళ్ళంతా చెడ్డ అలవాట్లు ఉన్నాయి. ఎందుకంటే ఒకటే చెప్పేది, ఇట్లాంటి వాడు మనకు అవసరం లేదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇట్లా ఈ ఐదు మంది పెళ్ళాలు కాక ఎంతమందినో, ఎందుకంటే వాళ్ళ పేదతనాన్ని చూసుకొని అలసు చూసుకొని ఈ దుర్మార్గం చేసే పనులన్నీ కూడా ఇవే ఉంటాయి. ఈ రకంగా ఉన్నవాడిని ఆదరణకు అవసరం లేదు ఒకటి. తర్వాత మన జిల్లా వాడు కాదు, చిత్తూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ వచ్చి ఓటు అడిగే అర్హత వాడు లేదు. ఏదన్నా బీసీ అంటాడు, ఆయనకి మీసాలు కొనుక్కోయాడు. చూస్తే మాత్రం ఎట్లుంటా అంటే సౌమ్యుడు అనుకుంటారు. ఎందుకంటే చాలా సౌమ్యుడు ఈయన లోపల.